హాయ్ అందరికీ నమస్తే, నా పేరు Nazeer. ప్రజెంట్ అయితే మనం ఈ రోజు అయితే ఒక ముఖ్య అతిథి అయితే మన ఆఫీస్కి రావడం అయితే జరిగింది. సార్ ఒక లీగల్ వెరిఫికేషన్ కోసం అని సార్ అయితే రావడం జరిగింది. సో లీగల్ వెరిఫికేషన్ చేస్తున్నప్పుడు నాకు ఒక చిన్న ఇంటర్వ్యూ ఇవ్వండి సార్ అంటే సార్ మన యొక్క కోరిక మన్నించి ఇంటర్వ్యూకి ఇవ్వడానికి అయితే ఓకే చేశారు. వాస్తవంగా అయితే ఎవరికి కూడా సార్ ఇంటర్వ్యూ ఇవ్వరు అనమాట. Nori Sridhar గారు అని మనకి బీసెంట్ రోడ్లో ఆ, రామ్రాజ్ కాటన్ పక్కన సారాల ఆఫీస్ అయితే ఉంటుందండి. దగ్గర దగ్గరగా ముప్పై సంవత్సరాలు ఉంటుంది కదా సార్, థర్టీ ఇయర్స్ కాంచి సివిల్ సంబంధించి అండ్ బ్యాంక్ లోన్ సంబంధించి అడ్వకేషన్ ఇచ్చే మనకి ఇస్తూ ఉంటారు సార్. అండ్ చాలా ప్రముఖ వ్యక్తి అనమాట Nori Sridhar గారు అని. చాలా మందికి విజయవాడలో అందరికీ సుపరిచితమైన వ్యక్తి. ఆ, ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ఎలాగా తీసుకోవాలి అనే సజెషన్స్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సంప్రదించాల్సిన ఆ, ముఖ్యమైన వ్యక్తుల్లో Nori Sridhar గారు ఒకరు అనమాట. ఎందుకంటే దగ్గర దగ్గరగా ముప్పై సంవత్సరాలు ఈ ఫీల్డ్ లీగల్ అడ్వైజ్ ఇవ్వడంలో సార్ అనుభవం అయితే ఉంది. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంక్స్ అన్నిటికి కూడా లీగల్ అడ్వైజర్గా సార్ అయితే ఉన్నారు. ఎస్బీఐ బ్యాంక్ కానివ్వండి, కెనరా బ్యాంక్ కానివ్వండి, ఆ, చాలా నేషనలైజ్డ్ బ్యాంకులకి లీగల్ అడ్వైజర్గా ఎన్ ప్యానల్గా ఉన్నారు సార్ వాళ్ళు అయితే. అయితే ఆ, చాలా క్వశ్చన్స్ అయితే ఉంటాయి ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు. సో ఆ ప్రాపర్టీ కొనేటప్పుడు కరెక్ట్ అయిన వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలి. ఏంటంటే అందరూ ఏమనుకుంటారంటే ఒక డాక్యుమెంట్ రైటర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అనుకుంటారు. కానీ ప్రాపర్టీ కొనాలి అంటే ఫస్ట్ మీరు కలవాల్సిన వ్యక్తి ఎవరు అంటే లీగల్ అడ్వైజర్. ఎప్పుడైతే ప్రముఖ లీగల్ అడ్వైజర్ని కలుస్తామో అప్పుడు మీరు కొనాలనుకున్న ప్రాపర్టీ హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి లీగల్ ఇష్యూస్ రాకుండా రేపు భవిష్యత్తులో మన పిల్లలకి బంగారంగా మనం అనుకున్న కష్టార్జితం ఇవ్వాలి అనుకుంటే, అది ట్రాన్స్ఫర్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా లీగల్ అడ్వైజర్తోనే సాధ్యం. అంతేగాని ఒక డాక్యుమెంట్ రైటర్తో కానీ మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ, అట్లా చూపించడం వల్ల చాలా రకాలైన ప్రాబ్లమ్స్ అయితే మీరు లీగల్గా ఇష్యూ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే లీగల్లో చాలా రకాలైన పాయింట్స్ అయితే ఉంటాయండి. అవన్నీ లోతుగా వెళ్ళి పరిశోధన చేస్తే తప్పించి ఆ, వాటిల్లో వచ్చే ప్రమాదాలను ఎలా నివారించుకోవాలి, మనం ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళి లోన్కి వెళ్ళాలంటే ఏ రకంగా మనం ప్రాపర్టీ డాక్యుమెంట్ రెడీ చేసుకోవాలనే విషయాలు తెలియకపోతే రేపు భవిష్యత్తులో ప్రాపర్టీకి మనం కొన్నదానికి అంత వాల్యూ అయితే ఉండదు. సో అలాంటి లీగల్ అడ్వైజ్లో థర్టీ ఇయర్స్ అనుభవం ఉన్న మన Nori Sridhar గారు సార్తో అయితే ఇప్పుడైతే మనం ఇంటర్వ్యూ తీ తీసుకుంటాం. ఆ, సార్తో కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగి ఆ, మన డౌట్స్ ఏమైనా ఉన్నాయో అవన్నీ అయితే ఆ, మీ మీరు అడిగే క్వశ్చన్ అదే డౌట్స్ని నేను సార్ని అడిగి మీకు చెప్తాను. ఇది ఇంటర్వ్యూ అయితే బెస్ట్ ఇంటర్వ్యూ అంటే అక్కడ స్కిప్ చేయొద్దు. సో ఆ, వీడియో మొత్తం అంతా కూడా చూస్తారని నేనైతే కోరుకుంటున్నా. సో సార్ని అయితే ఒకసారి పరిచయం చేస్తాను.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మన ప్రాపర్టీ కొనేటప్పుడు
మనం ప్రాపర్టీ డాక్యుమెంటేషన్
తీసుకోవాల్సి వస్తుంది, ఏ రకంగా మనం చూడాలి సార్? అసలు ప్రాపర్టీ
అనుకుంటాం కదా, సో కొనేటప్పుడు ఆ డాక్యుమెంటేషన్లో ఏమేమి చూడాలి?
వస్తుంది సార్?
సార్ ఇప్పుడు బేసికల్గా నానుడి ఉంది. నానుడి అంటే పెళ్ళి అంటే మనం ఏం చేస్తామంటే ముందర అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు మనం చూసుకుంటాం. ఎందుకు అంటే ఒక హండ్రెడ్ ఇయర్స్కి మనకి సంబంధించిన విషయం కాబట్టి, ఒక ఒక ఆడ మగ సంబంధించిన విషయం కాబట్టి, అలాగే వాళ్ళ జీవితాలు చక్కగా ఉండాలి, అందంగా ఉండాలి, వాళ్ళు ఏ రకమైన ఇబ్బంది పడకుండా అన్ని రకాలుగా చూసుకుని మనం ప్రొసీడ్ అవుతుంటాం. అలాగే దానిలో అటువంటి దాంట్లోనే భాగంగానే మనం ఆస్తులు కొనేటప్పుడు కూడా డాక్యుమెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ డాక్యుమెంటేషన్ ఎలా తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది ఇందాక సార్ మీరు చెప్పినట్టుగా ఒక డాక్యుమెంట్ రైటర్ దగ్గరకో, లేకపోతే ఏదో నాకు కొంచెం తెలుసు, లీగల్ నాకు జ్ఞానం ఉన్నది అని చెప్పి తెలిసిన వాళ్ళ దగ్గరకో మనం వెళ్ళడం కాకుండా ఒక ఆథరైజ్డ్గా ఒక లీగల్ పర్సన్ని మనం అప్రోచ్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకు అంటే అందులో ఉన్న లొసుగులు కానీ మెలకువలు కానీ, లేకపోతే ఏమన్నా ఇది కాదు అనుకుంటే దాన్ని ఎలా చేయాలి, దానికి ఒక రెమెడీస్ ఏంటి అని చెప్పేసి ఆథరైజ్డ్గా లీగల్ పర్సన్ ఎవరైతే ఉంటారో ఆయన చెప్తూ ఉంటారు. వాటికి కావాల్సినవన్నీ జరుగుతుంటాయి. అప్పుడు మనం ఏ బ్యాంకుకి వెళ్ళినా కూడా మనకి లోన్లు వస్తాయండి. మనకి ఇండియన్లో మనకి బ్యాంకుల్లో వైజ్గా చూసుకుంటే State Bank, Canara Bank, Indian Bank, Bank of Baroda, Union Bank, ఇలా నేషనల్ బ్యాంక్స్, పంజాబ్ నేషనల్ బ్యాంకు ఇవన్నీ చాలా ఉన్నాయండి. వీటిలో ఆల్మోస్ట్ నేను మీకు చెప్పిన బ్యాంకులు అన్నింటిలోనూ నేను లాయర్గానే ఉన్నాను నేను. ఇవి కాకుండా ఐసిఐసిఐ బ్యాంకు, ఇంకా ప్రైవేట్ బ్యాంక్స్ రెండు ఉన్నాయి, వాటిని కూడా నేను చేస్తున్నానండి. అయితే ఇక్కడికి వచ్చేసరికి బ్యాంక్ బ్యాంక్కి కూడా ఒక వేరియేషన్ ఉంటుందండి. వాళ్ళ ప్రొఫార్మా వేరుగా ఉంటుంది, వాళ్ళ ఒక అప్రోచ్ వేరుగా ఉంటుంది, విధానం వేరుగా ఉంటుంది, వాళ్ళ రిక్వైర్మెంట్స్ కొన్ని వేరుగా ఉంటాయి. అల్టిమేట్గా ఏమవుతుందంటే కస్టమర్ యొక్క ప్రొఫైల్ అనేది ఇంపార్టెంట్ మెయిన్. అక్కడ కస్టమర్ యొక్క ప్రొఫైల్ ఇంపార్టెంట్ ఒకటి, రెండు ప్రాపర్టీ అనేది important. Property nature of property ఎటువంటిది, ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీనా, ఇందులో ప్రాపర్టీ దగ్గరికి వచ్చేసరికి చాలా రకాలు ఉన్నాయండి. ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీనా, సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీనా, లేకపోతే ఏ రకమైన ప్రాపర్టీ అనేది మనం తీసుకోవాలండి. దాన్ని బట్టి మనకి ఏమవుతుందంటే ఈ ప్రాపర్టీ అనేది తీసుకోవాలా వద్దా అనేది అక్కడి నుంచి మొదలవుతుంది. అదండి.
సార్, ఇప్పుడు లీగల్గా ఇష్యూస్ మెయిన్గా దేని ద్వారా వచ్చే అవకాశాలు ఉంటాయి సార్ ప్రాపర్టీలో? అంటే ఇప్పుడు పూర్వార్జితమైన ఆస్తి ఇప్పుడు వాళ్ళ కూతురు సమక్షం లేకుండా అమ్మేసి రిజిస్టర్ చేయించేసుకొని కొన్ని ఇబ్బందులు అయితే పడుతుంటారు. అలాంటి వాటికి ఏంటి పరిస్థితి?
అక్కడికి వచ్చేసరికి ఏం జరుగుతుందంటే ఎన్టీ రామారావు గారు పెట్టిన యాక్ట్ దగ్గర నుంచి దగ్గరికి వచ్చేసరికి అంతకుముందు పూర్వం వరకు వాళ్ళకి ఆస్తి మీద హక్కు లేదు. దాని తర్వాత వాళ్ళకు కూడా ఆస్తిలో హక్కు ఇచ్చారు. ఇప్పుడు ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీ వేరు, సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ వేరు. సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అనుకోండి, అది ఎవరైనా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎవరికైనా అతను రాసి ఇచ్చేసేయచ్చు. అతను నేను పలానా సుబ్బారావుకో లేకపోతే అప్పారావుకో లేకపోతే రోడ్డు మీద వెళ్ళే ఎవరికైనా నేను రాసి ఇచ్చడానికి రిక్షా అతనికి రాకుండా రాసి ఇచ్చినా ఇచ్చేసేయచ్చు అతను. ఎందుకంటే because it is self acquired property. But ancestral property అనేసరికి దానికి సమ్ సమ్ సర్టెన్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. దానికి you have to follow some legal formalities. ఆ ఫార్మాలిటీస్ మనం ఫాలో అవ్వాలి. ఆ ఫార్మాలిటీస్ ఫాలో అయినప్పుడు మనకి మాత్రమే మనం అది ఫుల్ఫిల్ చేయగలమండి.
సో ఖచ్చితంగా అయితే ఆ ఫార్మాలిటీస్ ప్రకారమే జరుగుతుంది, ఓకే
జరగాలండి. ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీ దగ్గరికి వచ్చేసరికి కూడా ఏమవుతుందంటే father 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 ఇలా నాలుగైదు తరాల నుంచి వస్తుంటే అప్పుడు ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీగా దాన్ని డివాల్వ్ చేసుకోవచ్చు మనం.
ఓకే సార్.
ప్లస్ ఇంకోటి కూడా ఉందండి, ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీని ఎప్పుడైతే ఒక తరం వాళ్ళు ఒక తరం వాళ్ళు పార్టీషన్ చేసుకుంటారో అప్పటి నుంచి కూడా అది it can be treated as self property. Self property అయిపోతుంది అది. ఆ సెల్ఫ్ ప్రాపర్టీ అయిపోయినప్పుడు అతని ఇష్టం అవుతుంది, తన ఏమైనా చేసుకోవచ్చు. అది
సో పార్టీషన్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా సెల్ఫ్ ప్రాపర్టీ కింద వచ్చేస్తుంది.
సెల్ఫ్ ప్రాపర్టీ కింద can be treated,
partition చేసుకోకపోతే అది అందరికి కూడా ఉమ్మడి ఆస్తి కింద వస్తుంది.
ఉమ్మడి వస్తుంది. ఎంతమంది లీగల్ అయినా వస్తుంది. అలాగే ఉంటుంది.
Okay, so partition is very important.
Partition.
Okay, thank you sir, మీకు విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
Okay sir.
So చూశారు కదా, మనకి చాలామందికి అయితే చాలా డౌట్స్ అయితే ఉంటాయి ప్రాపర్టీ కొనేటప్పుడు. సో ప్రాపర్టీ కొనేటప్పుడు ఈ డౌట్స్ అన్నీ మనం క్లారిఫై చేసుకోవాలి. అండ్ ఈ డౌట్స్ అన్నిటికి సంబంధించి మనం లీగల్గా మనం మంచి ప్రాపర్టీ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లీగల్ అడ్వైజర్ని అయితే సంప్రదించాలండి. ఎందుకంటే లీగల్ అడ్వైజర్ అన్న వాళ్ళే మనకి ప్రాపర్టీ పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది అడ్వైస్ చేసేవాళ్ళు. సో వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే లీగల్ సంబంధించి ఎన్ని రకాలైన పాయింట్స్, ఇప్పుడు మనం రెండు మూడు చర్చించుకున్నాం. సో అలాంటి కొన్ని వందల పాయింట్స్ అయితే ఉంటాయి. సో ఆ పాయింట్స్ అన్నీ కూడా మనం చూసుకొని వెరిఫై చేసుకొని ప్రాపర్టీ తీసుకున్నట్లయితేనే మీకు రేపు భవిష్యత్తులో ఒక బెస్ట్ ప్రాపర్టీ మీ పిల్లలకి మీ భావితరాలకు అందించిన వాళ్ళు అయితే అవుతారు. చాలామంది ఏం చెప్తారు అంటే పర్వాలేదు మా బంధువులదే, మా అన్నయ్యదే, మా అక్కాలదే, నాకు తెలిసిన స్నేహితుడిదే అని చెప్పి మోసపోయి కొన్ని లక్షల రూపాయలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అండ్ చాలామంది ఏంటంటే అగ్రిమెంట్ కూడా ఏ రకంగా చేసుకోవాలి అనేది కూడా లీగల్ అడ్వైజర్ దగ్గరే తీసుకోవాలండి.
నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఒక కేసు కూడా చూశాను. రెండు సంవత్సరాల క్రితం వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు పదిహేడు లక్షల రూపాయలు. ఒక రెండు లక్షల రూపాయలకే నోట్ రాసుకున్నారు. మిగతా పదిహేను లక్షల రూపాయలు వితౌట్ క్యాష్, దానికి ఏమి ప్రూఫ్లు లేవు. సో మా బంధువులని ఇచ్చారు, వాళ్ళ తర్వాత ఆ ప్రాపర్టీని వేరే వాళ్ళకి అమ్మేయడం జరిగింది. ఇప్పుడు లీగల్గా వెళ్ళినా వాళ్ళ రెండు లక్షలు తప్పించి మిగతా పదిహేడు లక్షల రూపాయలకి రావు. సో ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతూ ఉంటాయంటే మన ఆలోచన తక్కువ విధానంతో వెళ్ళడమే. అంటే మన ఆలోచన ఏ రకంగా ఉంటుంది అంటే, ఆ రోజు అడ్వైజర్ గారికి మనం పదివేల రూపాయల ఫీజు ఇచ్చుకుంటే ఎందుకు, పదివేలు కలిసి వస్తాయని చెప్పి లక్షలు పోగొట్టుకుంటున్నారు. సో మెయిన్ ఇంపార్టెంట్, ఒక పదివేల రూపాయలు మన ఫీ అని అని చెప్పి ఆ పదివేల రూపాయలు ఫీకి ఆలోచించినట్లయితే మీరు కొనే లక్షల్లో ఉన్న కోట్లలో ఉన్న ప్రాపర్టీ ఖచ్చితంగా మీరు లాస్ అవుతారు. లేదంటే ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఎవరు మోసం చేయరండి, మనం బాగా నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. మోసం చేయాలంటే ముందు నమ్మాలి, నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇవి ఆలోచించి ముందుకు వెళ్తారని, సో ఎటువంటి ఇబ్బందులు ప్రాపర్టీలో కొనేటప్పుడు జరగకుండా ఉండాలని కోరుకుంటూ సారాలు విలువైన సమయాన్ని ఇచ్చిన మన Nori Sridhar గారికి అయితే ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మా సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్కి ఇచ్చినందుకు. సో మీరు కనుక ఎటువంటి అయినా ప్రాపర్టీ కొనేటప్పుడు మటుకి నా సజెషన్ విజయవాడలో అత్యంత బెస్ట్ లీగల్ అడ్వైజర్ గారు అయితే మన Nori Sridhar గారు. ఆయన నెంబర్ డైరెక్ట్గా నేను డిస్ప్లే అయితే చేశాను. సో మీకు ఎటువంటి లీగల్ సంబంధించిన ప్రాపర్టీ సంబంధించి సివిల్ సంబంధించి ఎటువంటి ప్రాబ్లమాటిక్స్ ఏమైనా ఉన్నా ఖచ్చితంగా సార్ని సంప్రదించినట్లయితే మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అంది మీ యొక్క బెస్ట్ ప్రాపర్టీ కొనేటప్పుడు మీకు ఒక బెస్ట్ అడ్వైజర్ అయితే అవుతారు. సో ఇదండి ఈరోజు విలువైన సమాచారం అందించిన సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. Thank you, thank for watching S B Associate Nazeer.
నమస్తే అండి.